నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, ఈరోజు ఆలోచింపజేసే వాక్య సందేశం, ఆరాధన ఎవరికి చేయాలి? ఐగుప్తు దేశంలో దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠిన బానిసత్వం చేస్తున్న ఆ రోజుల్లో వారు దేవునికి మొరపెట్టారు. వారి మూలుగు దేవుడు విన్నాడు. ఆకాశమందున్న దేవుడైన యెహోవా విన్నాడు. ఇజ్రాయేలీలను ఆయన శక్తితో, ఆయన బలంతో విడిపించి వారికి ఆజ్ఞలను పలకల మీద వ్రాసిచ్చాడు. నన్నే సేవించండి, నా ప్రేమను పొందండి అన్నాడు దేవుడు. అంతలోనే వారు వారి వద్ద ఉన్న అన్ని బంగారు ఆభరణాలన్నింటినీ పోగు చేసి ఒక దూడను చేసుకొని దేవునిని ప్రక్కకు పెట్టి ఆ దూడకే ఆరాధన చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈనాడు కూడా అలాగే దేవుడంటే ఎవరో తెలియక సృష్టిని ఆరాధించే భారతీయులమైన మనము మనం మనము పరలోకంలో ఉన్న దేవుడు మనందరినీ మనల్నందరినీ ఆకర్షించి ప్రేమించి మన పాపాలన్నీ కూడా మధ్యవర్తి అయిన రక్షకుడైన మన తోటి మానవుడైన యేసు క్రీస్తు రక్తం ద్వారా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిత్య రాజ్యానికి అర్హులను చేశాడు మనల్ని. మరి మనమేం చేస్తున్నాం? మధ్యవర్తిగా ఉండే ఉండి ప్రాణం పెట్టిన యేసుని ఆరాధిస్తున్నాం. దేవునిని ప్రక్కకు పెట్టి దేవుడు అబ్రహాం ద్వారా ఆనాటి ప్రజలకు వాగ్దానం చేశాడు. ఈనాడు యేసు క్రీస్తు ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. అందుకే కృప చూపుతున్నాడు దేవుడు. ఒకసారి ఆలోచన చేయండి, దేవునికే ఆరాధన చేయాలి కానీ యేసుకు ఆరాధన చేయకూడదు. ఎలా ఆరాధన చేయాలి అని అంటే యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ఆరాధన చేయాలి. ఇగో ఈ మాట స్పష్టంగా బైబిల్ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.